మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
ఇప్పుడు మనం మాదాపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. అయితే raj tarun parents అయితే ఇక్కడికి వచ్చారు అడ్వకేట్ ని తీసుకొని. ఇక లావణ్యపై కూడా పలు సెక్షన్ల మీద కేసు నమోదు చేయాలంటూ కూడా పోలీసుల్ని అడిగినట్టు తెలుస్తుంది. అయితే ఆ లావణ్యపై కేసు పెట్టినట్టు కూడా మనకి ఇప్పుడు సమాచారం అందుతుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక నిన్న ఆ lavanya raj tarun వాళ్ళ ఇంటికి వెళ్ళి, మాదాపూర్లో ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. వారు వాళ్ళ కాలింగ్ బెల్ ని పదే పదే కొడుతూ అక్కడే కాసేపు అటు ఇటు తిరుగుతూ తను ఇష్యూ చేసింది అంటూ కూడాను. సో దీని వల్ల మేము ఇబ్బంది పడుతున్నామంటూ కూడా raj tarun parents ఇక్కడ కేసు పెట్టడానికి అయితే వచ్చారు. ఇక ఇదే నేపథ్యంలో చూసుకుంటే మేము raj tarun parents ఎవరైతే ఉన్నారో వీరు సీనియర్ సిటిజన్ అవ్వడం, ముసలి వాళ్ళు, అలానే వీరికి కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. ఇక షుగర్ పేషెంట్స్ అవడంతో వీళ్ళు ఇబ్బంది పడుతున్నారంటూ కూడా మొన్న raj tarun ప్రెస్ మీట్ లో కూడా చెప్పారు. ఇదే నేపథ్యంలో నిన్న మళ్ళీ lavanya అక్కడికి వెళ్ళి పదే పదే కాలింగ్ బెల్ ని కొట్టడం, అక్కడ లేకపోవడంతో కొంత ఇష్యూ అయింది, మమ్మల్ని ఇబ్బంది పడుతుంది పదే పదే. అలానే మాకు సంబంధించిన కొన్ని వీడియోస్, ఆడియోస్ కూడాను ఆ మీడియా ఛానల్ కి లీక్ చేసి మా పరువు తీసే ప్రయత్నం చేస్తుంది lavanya అంటూ కూడాను ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో లావణ్యపై కేసు పెట్టడానికి raj tarun parents అయితే మాదాపూర్ పోలీస్ స్టేషన్ కి వచ్చారు. పోలీస్ స్టేషన్ కి వచ్చి ఇప్పుడే raj tarun parents అయితే వెళ్ళడం జరిగింది. ఇక మొత్తం మీద చూసుకుంటే lavanya వల్ల మేము ఇబ్బందులకు గురవుతున్నాము, మా పరువు అనేది పోతుంది, సో lavanya మమ్మల్ని చాలా విధాలుగా ఇబ్బందికి గురి చేస్తుంది అంటూ కూడాను వాళ్ళ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద లావణ్యపై అయితే raj tarun parents case పెట్టారు. ఇక పోలీసులు ఏ సెక్షన్ల మీద కేసు నమోదు చేశారు, ఇక అదే విధంగా లావణ్యపై ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు అనేది అయితే వేచి చూడాల్సింది ఉంది.
Tiragabadara Swamy movie release event తర్వాత, మూవీ రిలీజ్ అనౌన్స్ చేసిన తర్వాత హీరో raj tarun గారు శేఖర్ భాషని అక్కడే కౌగిలించుకొని వారు చెప్పడం, అతను వాళ్ళు పెట్టిన తప్పుడు కేసులన్నీ ప్రూవ్ చేయడం కూడా నిన్న దానికి తగిన సాక్ష్యాధారాలు గ్యాదర్ చేసి అవి మాట్లాడడం. బట్ మూవీ ఈవెంట్ అనేది అది నిన్న సపరేట్ అయిన తర్వాత కానీ ఆ మూవీ ఈవెంట్కి అక్కడ వచ్చి కూడా, మూవీ ఈవెంట్కి వచ్చిన తర్వాత కూడా అక్కడ అలర్పాలు చేయాలనేటువంటి తత్వంతో మళ్ళీ raj tarun గారి మీద తిరిగి వెళ్ళటం, తర్వాత వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి నిన్న వెళ్ళి ఇంటికి వెళ్ళి raj tarun గారి ఇంటి దగ్గరికి వెళ్ళి గొడవ చేసి యాగీజ చేసి ఇబ్బంది పెట్టడం. వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు హై బీపీ పేషెంట్స్ అయినా అంత ఆవిడ వాళ్ళ మదర్ చాలా హై బీపీ పేషెంట్, ఇబ్బందుల్లో ఉన్న ఆరోగ్య సమస్యలు ఏమీ చూసుకోకుండా చివరికి ఎలా ఉందంటే ఇప్పుడు ఆ అమ్మాయి వల్ల వీళ్ళిద్దరికి ప్రాణహాని ఉండేటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఇబ్బందితోనే ఆమె వాళ్ళు క్రిమినల్, ఆమెకు ఉన్నటువంటి క్రిమినల్ కంప్లైంట్లు ఎఫ్ఐఆర్లు ఆవిడ మీద ఏదైతే ఉన్నాయో చూసి వీళ్ళిద్దరూ భయపడి వాళ్ళ ఆవిడ న్యూసెన్స్ ఉంది, ఆవిడ వల్ల మాకు థ్రెట్ ఉంది, చాలా థ్రెట్ ఉంది, ప్రొటెక్షన్ కావాలని చెప్పేసి వాళ్ళ మాదాపూర్ పిఎస్లో వాళ్ళు కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది. పోలీస్ వారు కూడా దానికి స్పందించి ఎఫ్ఐఆర్ చేస్తామన్నారు. సో ఆవిడ మీద న్యూసెన్స్ కేసు ఒకటి ఫైల్ అవుతాం జరుగుతుంది. దాంతోపాటు ప్యారలల్గా ఇంటి మీదకి వచ్చి అలా దాడి చేసినందుకు, అలా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ పెద్దవాళ్ళని కన్సిడర్ చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసినందుకు కూడా కేసెస్ ఫైల్ చేయడం జరుగుతుంది.
అయితే మొత్తం మీద ఇప్పుడు లావణ్యకి కేసుకు సంబంధించి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంది? అలాంటి పోలీసులు ఎలా యాక్షన్ తీసుకోబోతున్నారు?
తీసుకుంటారు. ఈ వీడికి రేపు పిలుస్తారు, నోటీసులు కూడా సర్వ్ చేస్తారు. తొందరలోనే నోటీసులు కూడా సర్వ్ చేసి ఆమెను పిఎస్కి పిలిచి ఆవిడకి చెప్తారు. ఈ రకమైన వ్యక్తిగత వాళ్ళకి ఏదైనా ఉంటే జ్యుడిషియల్ ట్రయల్ కండక్ట్ చేసుకోవాలి. ఆవిడ కేసులు పెట్టానంది, కోర్టుల మీద నమ్మకం ఉందంది, మరి మీడియాలో ఇంత హడావిడి చేసి ఆయన హీరోని అంతా డిఫేమ్ చేయాల్సిన నెసెసిటీ వాళ్ళకి ఏముంది? సో కాబట్టి వాళ్ళకి ఏదైనా ఉంటే రండి, కోర్టులో రండి, చూసుకుందాం. మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్తుంది, కానీ ఇంతవరకు ఏ మీడియాకి ఆవిడ పూర్తి సాక్ష్యాధారాలు ఇచ్చింది లేదు. సాక్ష్యాధారాలు ఏమున్నాయో చూపించుకోండి, మేము కోర్టులో చూపిస్తాం, మా దగ్గర తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయి, వీళ్ళు చేసిన దానికి ఉన్నటువంటి ఎవిడెన్సెస్ కూడా రెడీగా ఉన్నాయి.
మరి మీ
మీరు సాక్ష్యాధారాలన్నీ ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్కి రిలీజ్ చేస్తున్నారని తను కూడా చెప్తుంది. తను ఏదైతే రిలీజ్ చేస్తుందో తనకి ఆపోజిట్గా మీరు రిలీజ్ చేస్తున్నారని తను అంటుంది.
మేమేం రిలీజ్ చేసాం, ఇప్పుడు వాళ్ళు రిలీజ్ చేయమనండి. ఇప్పుడు ఇంకా అంతకు మించి ఇంకా శేఖర్ భాష వాయిస్ ఏది, శేఖర్ భాష సంబంధం లేని విషయంలో శేఖర్ భాష
వాయిస్లు రిలీజ్ చేశారు. శేఖర్ భాషకి సంబంధం లేని విషయంలో తను ముందుకు రావడము, ఒక మహిళ గురించి తను
ఫైట్ చేసేదానికి ఒక సోషల్ కాజ్ ఉంది.
ఏంటంటే శేఖర్ భాష మీద ఒక ఇద్దరు మహిళలు ఫిర్యాదు చేశారు.
తప్పుడు కేసులు చెప్పేది వినండి, మీరు కూడా వినాలి, అడిగారు మీరు అడిగారు, అడిగినప్పుడు వినండి. శేఖర్ భాష ఫైట్ చేసేదానికి కూడా ఒక కాజ్ ఉంది. తప్పుడు కేసులు పెడుతున్నారు, తప్పుడు కేసులు పెట్టడం వల్ల ఇబ్బంది. అంటే ఇందులో ఏమైందంటే పూర్తిగా కార్నర్ చేసినట్టుగా raj tarun కార్నర్ చేస్తూ ఫస్ట్ 1 వీక్ వేసినటువంటి న్యూస్ చాలా కార్నర్గా ఉన్నాయి. అప్పటి వరకు ఈవిడ మీద ఉన్న ఎఫ్ఐఆర్లు కానీ, ఈవిడ ఎన్డీపీఎస్లో ఇరుక్కుందని కానీ, అప్పుడు అంతకుముందు ఇక్కడ పెద్ద డ్రగ్స్ కేసు అయినా మాదాపూర్ పిఎస్ పరిధిలోకి వచ్చిన ఇదే మీడియా ఏదైతే కవర్ చేసిందో, మళ్ళీ తిరిగి ఈవిడ గురించి తెలిసి కూడా ఇక్కడ పైపెచ్చు మస్తాన్ సాయి తోటి ఆవిడ అక్కడ కేసు రాజీ పట్టడం కూడా జరగడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ప్లస్ ఆవిడ ఆ క్లియర్గా అక్కడ ఉన్నటువంటి మస్తాన్ సాయి మీద రాసిన కంప్లైంట్లోనే ఆవిడ క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు. మస్తాన్ సాయి నా వెంట పడంగా నేను మస్తాన్ సాయిని లవ్ చేశానని చెప్పేసి ఆ కంప్లైంట్లోనే ఉంది. ఇవాళ మీరు క్వశ్చన్ చేస్తున్నారు, శేఖర్ భాష రిలీజ్ అయిపోతే మాట్లాడతారు, raj tarun తరపున మాట్లాడకూడదా, ఎవరు చేయకూడదా? ఈవిడ తరపున కూడా రమ్మనండి, వద్దని లేదు. ఆవిడ చేసేటువంటి అంటే ఇప్పుడు ఎలా ఉందంటే ఉమెన్ కార్డు అన్ని చోట్ల ప్లే చేస్తా అంటే కుదరదు. ఇవాళ లాస్ మారాయి, చట్టాలు మారాయి, ఇవాళ క్లియర్గా చెప్తారు. తప్పేంటి, ఎందుకు మాట్లాడకూడదు? raj tarun మాట్లాడే
Okay
కానీ మీ క్లయింట్
స్వేచ్ఛ లేదా?
okay okay.
Package
Raj Tarun విషయంలో ఉమెన్ కార్డు పనికిరాదు. What about Shekhar Basha? Shekhar Basha మీద ఒక అమ్మాయి,
శేఖర్ భాష మీద ఇచ్చిన కంప్లైంట్ గురించి కూడా మేము మాట్లాడతాం. శేఖర్ భాష మీద మీరు ఇద్దరు సూసైడ్ చేసుకున్న కంప్లైంట్ అనేది అది ఇంతవరకు అది వాళ్ళు ఏం ప్రూవ్ చేయలేదు.
ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది అనేసి కూడా వార్త.
ఇంకొక థింగ్ కూడా చెప్తాం, శేఖర్ భాష మీద ఇంతకు ముందు ఆమె పెట్టినామా, ఆల్రెడీ ఆమె అప్పటికే 3 పెళ్లిళ్ళు అయిపోయి, విడాకులు అయిపోయి, 3 498 అయిపోయి కేసులు తీసుకునే తరుణంలో కూడా ఉన్నాయి. అవి విత్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, విత్ ప్రూఫ్స్. అవి అన్ని మేము రికార్డు ప్లే చేసాం.
ఏదున్నా ఒక మహిళతో సహజీవనం చేసిన తర్వాత సేమ్ కేసు raj tarun కూడా, సేమ్ కేసు raj tarun కూడా.
అవి ఏ మహిళతో సహజీవనం అంటే మహిళ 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 మీరు మహిళ మీరు మహిళ మహిళ ఎంతమంది అయినా సహజీవనం చేయొచ్చు, మొగాడిని మాత్రం మీరు నడి రోడ్డు మీద లాక్కొచ్చి గుడ్డలు ఇప్పేసి చూపించేస్తామంటే మాత్రం సరిపోద్ది. ఇంకా అంటే మొగాడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడి మొగాళ్ళ భద్రత గురించి మాట్లాడాల్సిన పరిస్థితి లేదు.
అంటే ఆడపిల్లని
ఉంది, చట్టం ఉంది, మీ ఇష్టం వచ్చినట్టు పెట్టండి. గుడ్డలిప్పి రోడ్డు మీద నిలబెడతామంటే మాత్రం ఊరుకోరు. వీళ్ళకు కూడా ప్రొటెక్షన్ చేసుకోవడానికి సేమ్ ఈక్వల్ లాస్ ఉన్నాయి.
ఇందులో ఎట్టి పరిస్థితుల్లో raj tarun కానీ శేఖర్ బాషా కానీ వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు. మీరు ఏవైతే ఉన్నాయన్నారో మీరు కండక్ట్ చేయండి. మీరు కండక్ట్ చేసే ట్రయల్ మీరు కండక్ట్ చేయండి. మీడియా ట్రయల్ గెలుస్తుందా, జ్యుడిషియల్ ట్రయల్ గెలుస్తుందా చూద్దాం. మరి మీడియా ట్రయల్ కండక్ట్ చేస్తుంది కదా, మీడియా ట్రయల్ కండక్ట్ చేస్తుంది కదా, మీడియా ట్రయల్ కండక్ట్ చేయండి.
కానీ raj tarun
ఏ ట్రయల్ గెలుస్తుంది? మేము జ్యుడిషియరీలో సబ్మిట్ చేస్తాం. మేము కోర్టులు నమ్ముకొని ఉన్నాము, మేము జస్టిస్ నమ్ముకొని ఉన్నాము, మేము ఫెయిత్గా ఉన్నాము. ఇవే రికార్డ్స్ ఏమున్నాయో మేము చూపిస్తాం. వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఆధారాలతో కోర్టులు రమ్మనండి. మేము కోర్టు నమ్ముకొని వెళ్తున్నాం, వాళ్ళు మీడియా నమ్ముకొని వెళ్తారా వెళ్ళమనండి. ఏ ట్రయల్ గెలుస్తుందో చూస్తాము, రెండు ట్రయల్స్ చూద్దాం.
మీరు కూడా మీడియానే కదా నమ్ముకున్నది, శేఖర్ బాషా కూడా మీడియానే కదా నమ్ముకున్నది.
మేము శేఖర్ భాషని మీడియా నమ్ముకున్నారా అంటే జరిగే ఇప్పుడు కంప్లీట్లీ ఎందుకు మీడియా ముందుకు తేవాల్సి వచ్చింది విషయాన్ని, సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి చూపించాల్సి వచ్చింది.
ఆ సాక్ష్యాధారాలు raj tarun పంపించిందే lavanya అంటున్నారు కదా.
బయాస్డ్గా అసలు
raj tarun lawyer గారు ప్లీజ్ ప్లీజ్ ఒక్క మాట.
raj tarun consider చేసుకోకుండా, నేను చెప్తా వినండి, మీకు తెలిసిన విషయం, ఇందులో అబద్ధం ఏం లేదు. raj tarun కన్సిడర్ చేసుకోకుండా ఒక సెట్ ఆఫ్ 2-3 ఛానల్స్ కంప్లీట్లీ బయాస్డ్గా అగేనెస్ట్గా
సేమ్ శేఖర్ బాషా ఎట్లయితే 3 ఛానల్లో యూజ్ చేసుకుంటున్నాడో అట్లనా సేమ్ శేఖర్ భాష యూజ్ చేసుకున్నట్టేనా
raj tarun న్యూస్ స్ప్రెడ్ చేసి, raj tarun అగేనెస్ట్గా కంప్లీట్లీ న్యూస్ స్ప్రెడ్ చేసి దాన్ని సెన్సేషన్ చేయాలి. అతని ఇది కంప్లీట్లీ లైఫ్ నాశనం చేయడమే కదా, కెరియర్ పాడు చేయడమే కదా.
యూట్యూబ్ ఛానల్లో? ఒక అమ్మాయిదా?
అందుకే ఎందుకు అమ్మాయి అయింది? ఇతని లైఫ్ కాదా, ఇతని పాడవదా?
కాదండి, పదే పదే ఒక నిమిషం లాయర్ గారు ఒక్క నిమిషం, ఒక క్వశ్చన్.
raj tarun life కాదా, raj tarun లైఫ్ కాదా? ఇవాళ ఇప్పుడు లైవ్ జరుగుతుందండి.
లాయర్ గారు ఒక క్వశ్చన్, లాయర్ గారు ఒక క్వశ్చన్.
ఇందాక ఇప్పుడు జీలో కూడా లైవ్ జరుగుతున్నప్పుడు శేఖర్ బాషా మీద లిటరల్ గా దాడి చేసింది అమ్మాయి. శేఖర్ బాషా మీద లిటరల్ గా దాడి చేసింది.
ఎందుకు దాడి చేసింది అది కూడా చెప్పండి.
ఎందుకు? అవును, అంత స్టూడియోలో ఉండి అంత దాడి చేసింది. హ్యావింగ్ the clear cut, వస్తాను మాట్లాడతాను అన్నప్పుడు పేషెంట్గా ఉండి ఆవిడ ఉన్నాయి చూపించాలి కదా.
సరే,
అంటే దాడి చేసి అటాక్ చేస్తే మీరు మాట్లాడద్దు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇదే కేసు ఇట్లా అన్యాయంగా మీ సొంత అన్న మీదో తమ్ముడి మీదో పెట్టుంటే మీరు అప్పుడు మాట్లాడితే మేము ఒప్పుకుంటాం.
నేను సేమ్ క్వశ్చన్ అడుగుతాను.
సొంత క్వశ్చన్ మా తమ్ముడి మీద అన్న ఇప్పుడు మేము అలానే అనుకుంటాం.
లాయర్ గారు మీకు లా అంతా, లాయర్ గారు మీకు అంత లా అంతా తెలుసు కదా.
చెప్పండి.
ఒక అమ్మాయిని 10 సంవత్సరాల పాటు ఆ అమ్మాయిని అన్ని రకాలుగా వాడుకొని ఇప్పుడు నాకు సంబంధం లేదు, ఎటువంటి ఆధారాలు ఉన్నాయంటే మీరు లాయర్గా మీరు చెప్పండి.
Right point, you right point. చాలా మంచి పాయింట్కి వచ్చారు, చాలా మంచి పాయింట్కి వచ్చారు.
ఆ అమ్మాయి గురించి మళ్ళీ ఆధారాలు లేకున్నా కూడా మళ్ళీ
చాలా మీరు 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 చాలా మంచి పాయింట్కి వచ్చారు. 10 సంవత్సరాలు ఆవిడ ఉన్నట్టు మీరు చూపించండి, then I'm ready to speak. ఈ 10 సంవత్సరాల కాలంలోనే మీరు చూడండి, మీరు కంప్లీట్గా ఇప్పుడు మీరు ట్రయల్ కండక్ట్ చేసేటప్పుడు మీరు పూర్తి ఆధారాలు చూడండి.
ఆ అమ్మాయి
ఈ 10 సంవత్సరాల కాలంలోనే మీరు ట్రయల్ కండక్ట్ చేసేటప్పుడు పూర్తి ఆధారాలు చూడండి. ఈ 10 సంవత్సరాల కాలం మీరేదైతే అన్నారో, మరి మస్తాన్ సాయి లవ్ నేను యాక్సెప్ట్ చేశా అని చెప్పి నువ్వు ఎందుకు రిటర్న్గా రాసిచ్చావు కంప్లైంట్? నువ్వు రాసిచ్చి అక్కడ అతని మీద అగాయిత్యంతో అతనితో కంప్లైంట్లు పెట్టి అతన్ని ఆగమాగం చేసి వచ్చి ఇప్పుడు రాస్తాను ఆగం చేస్తా అంటే మీరు ఏమైనా ఉమెన్ కార్డు ప్లే చేయొచ్చు. డ్రగ్ పెడ్లింగ్ కేసులో ఎంత దొరికిందో మీకు తెలుసు, కన్జ్యూమింగ్ ఉందా లేదా మీకు తెలుసు, ఆవిడ ఎలా ఉన్నారో మీకు తెలుసు. అంటే ఇవన్నీ తెలిసినా కానీ హైడ్ చేస్తూ ఏంటంటే ఇన్నోసెంట్, అతను మాట్లాడలేడు, raj tarun ఎక్కువ మాట్లాడలేడు, సో అతని మీద ఎడితిరిగి ఇంట్రావర్టు, అతని మీద ఎడితిరిగి ఏం చెప్పినా రాదు. ఇవాళ మాట్లాడతారండి, ఇవాళ raj tarun పై మాట్లాడే వాళ్ళు ఇవాళ మీడియాలో చూసిన ప్రతి మగపిల్లాడు సాక్ష్యం. ఇలాంటి తప్పుడు కేసులో బలైన ప్రతి మగపిల్లాడు సాక్ష్యం. ఇవాళ వాళ్లే మీడియా, ఇవాళ ఆ మగపిల్లలే మీడియా, ఇవాళ వాళ్లే సోషల్ మీడియాలో జనరేట్ చేస్తారు, వాళ్లే న్యూస్లో నిజ నిజాలు తెలుసుకోగలరు.
ఇప్పుడు అదే రాజ్ తరుణ్ అదే raj tarun, అదే శేఖర్ భాషతో మోసపోయినటువంటి మహిళల గురించి ఏం చెప్తారు?
తీసుకురండి, మేము మాట్లాడతాం, రండి. మీరు ఎవరు వచ్చారో, మీరు అదే ఆడపిల్లలు ఎవరు మోసపోయారో అది చూపించండి. ఇప్పుడు ఇదే ఆడపిల్ల మోసపోయిందని వచ్చారు కదా, మేము క్లియర్ కట్ ఎవిడెన్సెస్ మీ ముందు చూపించాం కదా, తీసుకురండి, సబ్మిట్ చేయమనండి.
ఆమె కూడా పోలీసులు సబ్మిట్ చేసింది కదండి, చేసింది కదండి.
మేము అదే అంటున్నాం, మేము అదే అంటున్నామండి.
ఇంకేంటి మళ్ళీ ఎందుకు మీడియాలో సోషల్ మీడియాలో ఒక మహిళ గురించి?
మీరు అదే అంటున్నారు, ఫిర్యాదు ఏముంది? మేము అదే అంటున్నాం, మేము అదే అంటున్నామండి. మీరు తీసుకొని రండి, ఇష్యూ ఏమీ లేదు. ఏది ఉన్నా సరే, ఏ న్యూస్ ఉన్నా సరే, వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉందో వాళ్ళ ఆధారాలని మేము కూడా చూపించుకోమనండి కోర్టుకి. మేము కోర్టు ముందు ప్రజెంట్ చేస్తాము. సో మీడియా ట్రైలా, జ్యుడిషియల్ ట్రైలా ఏది గెలుస్తుందనే చూద్దాం. Right, thank you.
Okay అండి.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.